హలో గైస్, ఈరోజు చింతకూర కోస్తున్నాను. చింతకూర తినాలనిపించింది. ఈరోజు చింతకూర కోయడానికి వెళ్తున్నాను. గైస్ చూసారు కదా చింత చెట్టు ఎలా పూస్తుందో. ఈ చింత చెట్టు మొత్తం తేనీగలే ఉన్నాయి. చింతపువ్వు చాలా బాగుంది కదా. మొత్తం ఈ సీజన్లో చింతపువ్వు బాగా పూస్తుంది. ఇక్కడ చింతకూర కూడా బాగా దొరుకుతుంది మా చేలోన. అంటే అందరికీ దొరుకుతుంది, కానీ చింత చెట్లు ఉండాలి కదా. ఈ చింత చెట్టు మొత్తం తేనీగలే ఉన్నాయి. ఇదిగో ఈ చింత చెట్టు మాత్రం బాగుంది. ఈ చెట్టు ఎక్కుతున్నాను కోయడానికి. ఇక్కడ చింతకూర బాగుంది, లేతగా ఉంది కాబట్టి ఎర్ర ఎర్ర చిగురు ఉంది కాబట్టి ఇక్కడ కోస్తున్నాను. ఇవి చూడండి చింత చిగురు ఎంత బాగుందో. ఈ చింత చిగురుతోటి మనం పచ్చళ్ళు చేసుకోవచ్చు. మా అమ్మకి చేయమంటాను ఈరోజు పచ్చడి. చింతకూర తినాలనిపిస్తుంది, అందుకని చింతకూర కోయడానికి వచ్చాను. ఈ చింతకూర మనకి సి విటమిన్ ఎక్కువ దొరుకుతుంది చింతకూరలో. చెట్టు మొత్తం తేనీగలా ఉన్నాయి. ఇక్కడ ఈ పువ్వారాన్ని పువ్వారంలో ఉండే తేనె తీసుకొని తేనె పట్టలో కడతాయి, తేనె తేనె పోస్తాయి. అప్పుడప్పుడు అడవికి ఫారెస్ట్కి వెళ్ళినప్పుడు నేను కూడా తేనె తింటుంటాను. వెరీ టేస్ట్గా ఉంటుంది. ఈ చింతకూర మనకి ఈ లేత కూర మనం కోసుకొని ఎండబెట్టి ఆరబెట్టి దాచుకోవచ్చు. వర్షాకాలం కూడా తినవచ్చు, బాగుంటుంది. ఇంకా పచ్చళ్ళకి ఉపయోగించవచ్చు. ఇది మనం సంవత్సరం పొడవునా దాచుకోవచ్చు జాడీల్లోనూ. లేతగా ఉన్నప్పుడు కోసేసుకొని ఆరబెట్టేసుకొని దాచుకోవచ్చు. మనం పప్పు సోరలో కానీ మనకి నచ్చిన ఐటమ్స్లో వేసుకోవచ్చు. లేకపోతే ఎండిపోయిన కూర కూడా పచ్చడి చేసుకోవచ్చు. మా విశాలమైన ప్రాంతంలో ఈ చింత చెట్లు సాధారణంగా ఉంటాయి. చుట్టూ పొలాలే. ఇక్కడ ఎండలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సీజన్లో ఈ చింతకూర నాకు చాలా ఇష్టం తినడం. మరిన్ని వీడియోస్ పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. నా వీడియోస్ చూస్తూ ఉంటే మీకు ఎప్పుడు చూడని విషయాలు కూడా పెడుతూ ఉంటాను యూట్యూబ్లో. నేను సాధారణంగా చేసే రోజు రెగ్యులర్గా చేసే వర్క్స్ అన్నమాట ఇవి. ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలాంటి కూరలు ఫ్రీగా దొరుకుతాయి. చింతకూర కావచ్చు, మనకి ముంజికాయలు కావచ్చు, జీడి పలుకులు కావచ్చు, ఇవన్నీ సాధారణంగా మా మా ఏరియాలో దొరుకుతూ ఉంటాయి. కాబట్టి న్యాచురల్ ఫుడ్ అనేది ఎక్కువ తీసుకుంటాం మేము. మినిమం అన్నీ న్యాచురల్గానే ఉంటాయి ఇక్కడ.
కానీ చాలా కష్టంగా ఉంది కోయడానికి మాత్రం. అప్పుడప్పుడు చెట్లు ఎక్కుతుంటాం కాబట్టి అలవాటు అయిపోయింది, ఎక్కేసాను. వావ్, చూడండి కాస్త ఎండ ఎక్కువగానే ఉంది. కానీ ఇక్కడ చింతకూర కోసేటప్పుడు ఈ తేనెటీగల శబ్దం వింటుంటే జుమ్మని చాలా మనకి తెలియకుండానే చింతకూర కోసేస్తున్నాను. మళ్ళీ ఇక్కడ పక్షుల ధ్వనులు, ఈ పిట్టలు అనేవి అరుస్తుంటాయి. వాటి శబ్దాలు కూడా వినసొంపుగా మంచి మ్యూజిక్ని ఇస్తుంటాయి. వాటితో పాటు చల్లగాలి చక్కగా వీస్తుంది కాబట్టి మనకి అంత టైర్డ్ అనిపించదు, అంత అలసిపోయినట్టుగా అనిపించదు మనకు. మీరు ఎప్పుడైనా చింతకూర తిన్నారా? ఎప్పుడైనా మీ అమ్మమ్మ వాళ్ళ ఊరు కానీ చుట్టాల ఊరు వెళ్ళినప్పుడు కానీ, ఏజెన్సీ ప్రాంతాలు అంటే విలేజ్ ప్రాంతాలు వెళ్ళినప్పుడు చింత చెట్లు ఉంటాయి, ఈ టైంలోనే దొరుకుతుంటాయి. చక్కగా మీరు కూడా మన బైక్ కానీ కారు కారు కానీ వేసుకెళ్ళినప్పుడు ఆపి కోసి తెచ్చుకుంటే చాలా బాగుంటుంది. తిని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే ప్రకృతి సిద్ధమైన ఐటమ్స్ సాధారణంగా ఎంత ఎన్ని డబ్బులు పెట్టుకున్నా మనకి సాధారణ ఒక్కోసారి దొరకవు. వీటి వల్ల మనకి ఎటువంటి ఆరో ఆరోగ్యహీనత అనేది ఉండదు. మనకి జీవించే శక్తి మాత్రమే వస్తుంది. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది మనకి. న్యాచురల్ ఫుడ్గా విటమిన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి, మంచి విటమిన్స్ అవి మనకి ఆరోగ్యాన్ని ఉంచుతాయి. ఇంకా ఇటు చింతపండు కానీ చింతపిక్కి కూడా మనకి బిస్కెట్లు ఉపయోగిస్తుంటారు. ఈ చింతపింకెలు చింతపండు మనం సంవత్సరం పొడవునా కూరల్లో మనం పులుపుదనం కోసం ఉపయోగిస్తుంటాం ఎక్కువగా. ఇవి ఉష్ణమండల ప్రాంతాల్లోనే ఎక్కువగా ఈ చింత చెట్లు అనేవి పెరుగుతాయి. మాది వేడి ప్రాంతం కాబట్టి ఇక్కడ చింత చెట్లు అనేవి పెరుగుతుంటాయి. చింత చిగురు అయితే చాలా బాగుంది, లేతగా ఉంది, ఇప్పుడే కొత్త కొత్తగా వస్తుంది, చాలా ఎర్రగా. ఇది మనం కోసిన తర్వాత చేతులతో నలిపినట్లయితే మెత్తగా పొడిగిలా తయారైపోతుంది ఆటోమేటిక్గా. నీట్గా కడిగేసుకొని పొడిగిలా అయిపోతుంది. అప్పుడు మా అమ్మగారు పచ్చడి చేస్తారు. వీడియోస్ చూసే ఫ్రెండ్స్ అందరూ లైక్ చేయండి.
నాకు సపోర్ట్గా ఉంటుంది. అలాగే మీకు ఏం కూరలు తెలుసో కామెంట్ బాక్స్లో పెట్టండి. కూరలు అంటే మనకి చాలా కూరలు దొరుకుతాయి అడవిలో, చాలా ఫారెస్ట్లో చాలా కూరలు ఉంటాయి. కానీ అందరికీ అవి దొరకవు, అందుబాటులో ఉండవు కాబట్టి. మొత్తానికి చింతకూర కోసాను ఫ్రెండ్స్. చింతకూర తినాలనిపించింది.